యా, హాయ్ అన్న, మీ పేరు?
పవన్ అన్న.
So Salaar movie trailer release అయింది కదా, ఎలా అనిపించింది అన్న?
వేరే లెవెల్, నిజంగా చాలా బాగా అనిపించింది. లైక్ ఏంటంటే నాకు ఒక్క పాయింట్లో డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే నేను KGF 2 సీక్వెల్గా ఉంటుంది మన ఫీలింగ్లో ఉంటే, ఇది కంప్లీట్ కొత్త స్టోరీ అన్న ఫీలింగ్లో మనకు చెప్పాడు. ఇందాక ఒక నీల్ ప్రశాంత్ ట్విట్టర్లో ట్వీట్ చేశాడు, మీరు ఎంత అయినా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి, మీ ఎక్స్పెక్టేషన్ మించి ఉంటుంది అంటే నిజం అంత కాన్ఫిడెన్స్ చూస్తుంటే నాకు తెలిసి 100% సినిమాని దాటే సినిమా మరొకరు రాదు. చెప్తున్నా, ప్రతి ఇండస్ట్రీకి ఒక బాస్ ఉంటాడు అన్న. ఇక్కడ prabhas అందరి ఇండస్ట్రీలోకి బాస్ అయినా, అందుకోసం తన prabhas అయ్యిండు. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా బాహుబలి తర్వాత కొన్ని సినిమా తన ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ తన రేంజ్ తగ్గలేదు ఇక్కడ. సో నిజం చెప్తే ఈ సినిమాతో మళ్ళీ బాహుబలి తన రికార్డ్ తనే బద్దలు కొడతాడు, వేరే ఏ హీరోకి ఛాన్స్ లేదు. తన బాహుబలి రికార్డ్ తనే ఈ salaar సినిమాతో బద్దలు కొడతానని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. ఈ సినిమా స్టోరీకి వస్తాను. సో మనకు శృతిహాసన్ కనిపించింది. సో లైక్ మన ఏంటంటే నీల్ ప్రకాష్ డైరెక్షన్, మళ్ళీ మన అతను మ్యూజిక్ డైరెక్టర్ KGFలో ఎవరైతే ఉన్నారో తను డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్. సో నిజంగా చూస్తే మన ఎవరు నీళ్ళంటేనే బూడిద బూడిద ఉంటుంది. సో నిజంగా మన prabhas బూడిదలా కనిపిస్తుంటే కొత్తగా అనిపించింది. అంటే లైక్ మనకు అమరేంద్ర బాహుబలి నిజంగా ఆ మరొక అమరేంద్ర బాహుబలి నాకు ఫీలింగ్ వచ్చింది. ఒక ఏంటన్నా KGF లేదు అంటే తల్లి కోసము ఒక ప్రామిస్ చేసి నెరవేరుస్తాడు. ఇక్కడ తల్లి కోసం కాదు, ఒక ఫ్రెండ్ కోసం ప్రామిస్ చేసి నెరవేరుస్తాడు అనేది ఒక కొత్త కాన్సెప్ట్. నిజంగా నీల్ ప్రశాంత్ చాలా 2 సంవత్సరాల తర్వాత మంచి ఒక సినిమా ముందు తీసుకొస్తానంటే మనం ఎంత అయినా ఊహించుకుంటే ఊహించుకోవచ్చు. నేను చెప్తున్నా, ఈ సినిమాతో మిగతా సినిమా రెస్ట్ ఇన్ పీస్ అయ్యే ఛాన్స్ ఉంటాయని నేను అనుకుంటున్నా.
సో ఇది బాక్స్ ఆఫీస్ వద్ద బదలు కొట్టే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయన్న?
చెప్తున్నా, prabhas అంటేనే బాస్. సో నిజంగా ప్రతి ఇండస్ట్రీకి బాస్ ఉండొచ్చు, కానీ prabhas మించిన బాస్ ఉండడు. వాళ్ళందరికి బాస్లకే బాస్ prabhas. 100% మన prabhas ఈ సినిమాతో మొత్తం చరిత్ర మొత్తం తిరిగేస్తాను అనుకుంటున్నాను.
salaar మూవీలో prabhas గారి యొక్క అవుట్ఫిట్ ఎలా ఉండబోతుందన్న?
డిఫరెంట్ జోనర్ ఉందన్న, నిజంగా అసలు ఊహించలేము. అంటే కొన్ని అక్కడక్కడ చూసాము, తను ఓల్డ్ అయిపోతున్నట్టు కొన్ని మన ఇన్స్టాగ్రామ్ అక్కడ చూస్తున్నాము. ఎంత యంగ్ ఉన్నా వా, నిజంగా so beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. నిజంగా ఎంత బాగా అనిపించింది అన్న, తన లుక్స్ అనిపిస్తుండే చాలా హ్యాపీగా అనిపించింది. 100% అన్న లుక్స్ కానీ అన్న సినిమాల స్టోరీ చాలా మన నీల్ ప్రశాంత్ చెప్పు స్టోరీ కేర్ ఆఫ్ అడ్రస్. స్టోరీలో 100% స్టోరీ కొద్దిగా బాగున్నా 100% చరిత్ర తిరిగి రాసే స్టోరీ అవుతుంది. చెప్తున్నా, ప్రపంచంలో ఒక వింత సోలార్, మరో అద్భుతం salaar. సో 100% సినిమా ఇటు కొడతాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Salaar movie KGF 2 movie copy కొట్టి తీసారంట అంటున్నారన్న, దీనికి మీరేమంటారు?
కాపీ కాదు, నేను అదే అంటే కాపీ కొడితేనే బాగుండు అనుకున్నాను నేను. టూ ఫ్రాంక్ అంటే సీక్వెల్ ఉంటే బాగుండు అనుకున్నాను, కానీ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. It's complete different movie. Like చెప్పినా కదా ఇంతకు అమ్మకు ప్రామిస్ చేయడం కోసం KGF, ఒక ఫ్రెండ్కు ప్రామిస్ చేసి నెరవేర్చాడు అనేది salaar. సో ఇది కూడా salaar 2 అంటారు మళ్ళీ. సో నిజంగా చూద్దాం, ఇది salaar అంటేనే మనం ఊహించుకోవచ్చు, మేబీ salaar 2 అంటే మరి ఇంకెట్లా ఉంటుందో మనం నాకు తెలిసి ఆ ఎక్స్పెక్టేషన్తోనే నేను చచ్చిపోయేటట్ల ఫీలింగ్ వస్తుంది, అంటే ఆ ఊహించుకోలేకపోతున్నా అనమాట. సో నిజంగా salaar నీల్ ప్రశాంత్ ట్వీట్ చేయడం నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మీరు ఎంత ఊహించుకోండి మీకు డబల్ ఇస్తానన్నాడు. సో అంత దమ్మున్న డైరెక్టర్ని ఇప్పుడు నా లైఫ్లో చూడలేదు. 100% మంచి సినిమాతో హిట్ కొడతాను అనుకుంటున్నాను.
సో సలార్ మూవీని KGF 3లో కలుపుతామంటున్నారన్న, దీనికి మీరేమంటారు?
చాలా మూవీని నిజంగా చాలా బాగుంటుంది అన్న.
KGF 3లో.
నేను అదే అంటున్నా కదా, లింకులు పెట్టండి దయచేసి. మీ రిక్వెస్ట్ నీల్ ప్రశాంత్ బాబాయ్, ప్లీజ్ ఒక రిక్వెస్ట్ నీకు అడుగుతున్నా. సో లింకులు పెట్టు. నీ చెప్తున్నా, నీ లైఫ్లో నిన్ను మించిన డైరెక్టర్ మరొకడు ఉండడు. ఎంత పెద్ద అవతారు ఉన్నా ఏదైనా సరే కానీ నువ్వు జస్ట్ సలార్కి KGF link పెట్టు చూడు మామ, నీ లైఫ్ సెట్ అంతే.
ఓకే, thank you అన్న.